Hello viewers, welcome back to My Friend Circle. ఈరోజు మళ్ళీ ఒక బ్యూటిఫుల్ శారీ టజిల్స్ వీడియోతో మీ ముందుకు వచ్చేసింది my friend circle. ఇక్కడ కాంబినేషన్ చూసినట్లయితే light baby pink and dark green కాంబినేషన్లో శారీ ఉంది. ఈ శారీకి బీడ్స్ చూస్తున్నారు కదా, ఈ షేప్ బీడ్స్ యూస్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి డ్రమ్ షేప్ బీడ్స్ యూస్ చేస్తున్నాము. ఈ two types of beads and one more bell shape bead, ఈ three types of beads use చేసి, అండ్ వన్ మోర్ థింగ్, మనం రెడీ చేసుకున్న టజిల్స్. ఇక్కడైతే నేను gold and green colour tassels use చేస్తున్నాను. పింక్ మీదకి గోల్డ్ అండ్ గ్రీన్ పడితేనే ఆ డిజైన్ ఎలివేట్ అవుతుంది. సేమ్ కలర్ కాంబినేషన్ ఉంటే అంత బాగోదు అనిపించి నేను ఇట్లా యూస్ చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే మనం డిజైన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే please do like, share and subscribe to our channel My Friend Circle. వీడియోలోకి వెళ్ళిపోదాం. 3 to 6 lines thread ఎక్కించుకున్నాను నీడిల్కి not వేసుకొని. ఇట్లా నేను ఆల్రెడీ డిజైన్ స్టార్ట్ చేసేసాను కాబట్టి ఇలా నాట్ వేస్తున్నాను. లేదంటే కింద నుంచి నీడిల్ని పైకి లాక్కొని మళ్ళీ అదే కింద నుంచి పైకి లాగితే నాట్ పడిపోయినట్టే. అర్థమైంది అనుకుంటున్నాను. డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. అండ్ ఇలా నాట్ వేసుకున్న తర్వాత నీడిల్ని పట్టుకొని ఇలా left hand side and right హ్యాండ్తో మనకి కావాల్సిన బీడ్స్ని ఎక్కించుకోవాలి. ఫస్ట్ అయితే రౌండ్ షేప్ బీడ్ ఎక్కించాను. Next drum shape bead and bell shape bead ఎక్కించి ఇప్పుడు మనం టజల్ ఎక్కించుకోవాలి. అర్థమైంది కదా? Round bead, drum bead and bell shape bead, next tassel. ఇప్పుడు రివర్స్ తీసుకొని బెల్ షేప్ బీడ్లోంచి చూస్తున్న విధంగా మళ్ళీ మనం ఏదైతే ఫస్ట్ యూస్ చేసామో drum shape bead and round bead ఎక్కించుకొని వి షేప్లో డిజైన్ ఫామ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. నేను థ్రెడ్ చాలా లాంగ్ తీసుకున్నాను, పద్దాక ఎక్కించుకునే పని ఉండదని. అది ఇప్పుడు లాక్కోవడమే సరిపోతుంది అనమాట. ఇట్లా చూస్తున్నారు కదా, వి షేప్లో డిజైన్ వస్తుంది. డిజైన్ అయితే చాలా క్యూట్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. బ్రైడల్ శారీస్కి కూడా వేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది డిజైన్. చూస్తున్నారు కదా, ఇది డిజైన్ లుక్ అయితే. నాట్స్ వేసుకోండి గట్టిగా. నేనైతే చాలా ఎక్కువ వేస్తాను నాట్స్, దానికి టైం ఎక్కువ పడుతుంది నాకు. ఇది gold and dark green colour కాంబినేషన్లో టజిల్స్ వేసాను కదా నేను. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ సేమ్ ఇదే డిజైన్ని ఇప్పుడు గ్రీన్ షేప్, సారీ, గ్రీన్ టజిల్స్తో డిజైన్ ఫామ్ చేద్దాము. హడావిడిలో నేను చాలా అర్జెంటుగా ఇవ్వాల్సిన శారీ అనమాట. సో నేను వేసుకుంటుంటే మా వాడిని వీడియో తీసి పెట్టమంటే ఇలా అటు ఇటు అటు ఇటు కదిపేశాడు. అందుకని అలా డిస్టర్బెన్స్గా ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
అర్థం కాకపోతే మాత్రం కామెంట్ చేయండి, నేను క్లారిఫై చేస్తాను. ఎందుకంటే కొంచెం గజిబిజిగా ఉన్నప్పుడు మీకు కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, సో అదనమాట. సేమ్ ఇందాక ఎక్కించినట్టే మళ్ళీ వేస్తున్నా చూడండి. Round bead, drum shape bead, bell shape bead. Next మనకి రెడీ చేసుకున్న టజిల్ ఎక్కించిన తర్వాత రివర్స్లో బెల్ షేప్ బీడ్లోంచి బయటికి తీసుకువచ్చి drum bead and round bead ఇట్లా 3/4 ఇంచ్ ఆ మధ్యలో గ్యాప్ 3/4 ఇంచ్ పెట్టాను. టేప్తో నాకంటే అలవాటు అయిపోయింది డిస్టెన్స్, సో వేసేస్తున్నాను. టేప్తో కొలుచుకునే వాళ్ళైతే 0.75 ఇంచెస్కి పెట్టుకుని నాట్ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది V shape. And finally design అయితే రెడీ అయిపోయింది. మీకు చూపించడానికి రెడీ అయిపోయింది. నేను వేయాల్సింది ఇంకా హాఫ్ శారీ ఉంది. సో నేను ఆ డిజైన్ వేసుకోవడంలో బిజీగా ఉంటాను అనమాట. సో ఇక్కడ వరకు వేసిన డిజైన్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel my friend circle. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.